బాహుబలి, మగధీర వంటి అద్భుత సినిమాల సృష్టికర్త ss rajamouli. ఈ దర్శకధీరుడి క్రియేటివిటీ మీద చాలా సందేహాలు వ్యక్తం చేస్తుంటారు. గొప్ప సినిమాలు తీసిన ఆయన ప్రఖ్యాత హాలీవుడ్ సినిమాలు కాపీ చేసి తన సినిమాలకు పోస్టర్ డిజైన్ చేస్తారని చాలా రకాలుగా వార్తలు వచ్చాయి. బాహుబలి చిత్రంలో శివగామి పోస్టర్ కాపీ అంటూ ప్రూఫ్లతో సహా బయటపెట్టిన సంగతి తెలిసిందే. అలాగే మరోసారి ప్రూఫ్ దొరికింది. నిన్న రిలీజ్ చేసిన baahubali two motion poster జనాలకు బాగా నచ్చింది. కానీ ఇప్పుడు ఈ పోస్టర్ కూడా కాపీ అంటూ ప్రూఫ్స్ తో సహా బయటపెడుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్. ప్రఖ్యాత హాలీవుడ్ నటుడు టోనీ జా నటించిన ఆంగ్ బ్యాక్ సిరీస్ ఎంతటి పాపులరో తెలిసిందే. ఈ సిరీస్లో Ong Back two తెలుగులోనూ రిలీజ్ అయి సంచలన విజయాలు సాధించింది. ఒళ్ళు గగుర్పొడిచే విన్యాసాలతో జా చేసే పోరాట విన్యాసాలు మైమర్పిస్తాయి. ఇప్పుడు ఆ సినిమా క్రియేటివ్ పోస్టర్ని జక్కన్న కాపీ కొట్టేశాడని సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. నిన్న లాంచ్ చేసిన బాహుబలి టూ కొత్త motion poster Ong Back two పోస్టర్ని పోలి ఉందంటూ జనాలు నెగటివ్ కామెంట్స్ పెడుతున్నారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.